ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతమం అంటూ వేదం అగ్నిదేవుణ్ణి కీర్తించింది. సృష్టి యజ్ఞానికి ప్రథమ పురోహితుడు, అలాగే లోకంలోని అందరి ఆహుతులు అంటే యజ్ఞం చేసిన వారు ఆహుతులు సమర్పించినప్పుడు ఆహుతులను తీసుకువెళ్ళి ఏ దేవతకు ఆహుతి సమర్పించడం జరుగుతుందో ఆ దేవతకి ఇవ్వటం ద్వారా యజ్ఞ ఫలాన్ని యజ్ఞకర్తకు అందేటట్టు చేసేటువంటి గొప్ప దేవత అగ్నిదేవుడు. జీవితంలో ఎదురయ్యేటువంటి మన అనేక రకమైనటువంటి దుఃఖాలకు, వినాశాలను, తప్పిదాలను నిర్మూలించి అన్నిటినీ అన్ని శుభాలను అందించేటువంటివి అగ్నితత్వం అపూర్వమైనటువంటిది. సర్వాగ్రణి సర్వప్రథముడు అయినటువంటి అగ్నిదేవుడే ప్రకృతి శక్తుల్లో పంచభూతాల్లో ప్రధానుడుగా చెప్పడం జరుగుతోంది. అందుకే స్వర్గప్రాప్తికి సాధనం అగ్ని ఆరాధన అంటోంది వేదం. కాబట్టి అగ్నిదేవుణ్ణి స్తుతించేటువంటి ఈ అగ్నిదేవుడి తాలూకా గాయత్రిని కూడా మనం ఒకసారి చదువుకుందాం. ఓం వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. ఇది అగ్నిదేవుని యొక్క గాయత్రి. దీన్ని ప్రతిరోజు కూడా మనం చదువుకున్నట్లయితే అగ్ని సంబంధమైన అన్ని దోషాలు తొలగిపోవటమే కాకుండా అంతర్శుద్ధి కూడా కలుగుతుంది. అగ్నిదేవుడికి కుడివైపు భార్య స్వధాదేవి, ఎడమవైపు స్వాహాదేవి ఉంటారు. దైవ కార్యాల్లో ఈయనకి సమర్పించిన ఆజ్యం, హవిస్సు అన్నిటినీ స్వాహాదేవి స్వీకరిస్తుంది. అవి దేవతలకు చెందుతాయి. అలాగే ఏ దైవం నిమిత్తం ఆ హోమం చేస్తున్నామో వారికి అందిస్తుంది. అదేవిధంగా పితృదేవతల పితృకార్యాలు మనం చేస్తున్నట్లయితే స్వధాదేవి ఆ పాత్రను పోషించి ఆ హోమద్రవ్యాలన్నింటినీ పితృదేవతలకు అందజేసేటువంటి కార్యక్రమం స్వధాదేవి చేస్తుంది. అందుకనే అగ్నిదేవుడికి సర్వభక్షకుడు, హుతవాహనుడు, దేవముఖుడు, అలాగే సప్తజిహ్వుడు, వైశ్వానరుడు, జాతవేదుడు అనేటువంటి అనేక రకాలైనటువంటి నామాలతో వారిని స్తుతించడం జరుగుతుంది. అలాగే ఈ agnistotram అనేటువంటిది మనకి మార్కండేయ పురాణంలో కనిపిస్తుంది. ఈ స్తోత్రాన్ని విన్నట్టయితే మనకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం లభిస్తుంది. ఎందుకంటే మనం జఠరంలో మనకి మనకి అగ్ని కనుక లేనట్టయితే మనం తినేటువంటి ఆహారం జీర్ణం కాకుండా ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఆ జీర్ణ వ్యవస్థ సక్రమంగా ఉండటానికి, అలాగే యజ్ఞాలు చేసినప్పుడు ఆ యజ్ఞ ఆహుతుల్ని ఎవరికి వాళ్ళకిచ్చి పరిపూర్ణమైన ఫలాన్ని యజ్ఞకర్తల ఇవ్వటానికి కూడా అగ్నిదేవుని సహకారం తప్పనిసరిగా ఉంటుంది. ఈ అగ్నిస్తోత్రాన్ని ప్రతిరోజు తప్పనిసరిగా చదువుకోండి. దీనివల్ల ఇంట్లో వాస్తు దోషాలు ఏమైనా ఉన్నట్టయితే అవి కూడా తొలగిపోతాయి. అలాగే శరీరానికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఉంటే తొలగిపోతాయి. అలాగే వంశవృద్ధి కూడా కలుగుతుంది. ఓం శాంతిరువాచ. ఓం నమః సర్వభూతానాం సాధనాయ మహాత్మనే ఏకద్విపంచదిష్ట్యాయ రాజసూయే షడాత్మనే నమః సమస్తదేవానాం వృత్తిదాయ సువర్చసే శుక్రరూపాయ జగతామశేషాణాం స్థితిప్రదః త్వం ముఖం సర్వదేవానాం త్వయ్యాత్తుం భగవన్ హవిః ప్రీణయత్యఖిలాన్ దేవాన్ త్వత్ప్రాణా సర్వదేవతాః హుతం హవిస్త్వయ్యమలా మేధత్వముపగచ్ఛతి తతశ్చ జలరూపేణ పరిణామముపైతి యత్ తేనాఖిలౌషధీజన్మ భవత్యనిలసారథేః ఔషధీభిరశేషాభిः సుఖం జీవంతి జంతవః వితన్వతే నరా యజ్ఞాన్ త్వత్సృష్టాస్వోషధీషు చ యజ్ఞైర్దేవాస్తథా దైత్యా స్తద్వద్రక్షాంసి పావకః ఆప్యాయంతే చ తే యజ్ఞాస్త్వదాధారా హుతాశనః అతః సర్వస్య యోనిస్త్వం వహ్నే సర్వమయస్థదాః దేవతా దానవా యక్షాః దైత్యా గంధర్వరాక్షసాః మానుషా పశవో వృక్షాః మృగపక్షిసరీసృపాః ఆప్యాయంతే త్వయా సర్వే సంవర్ధ్యంతే చ పావకః త్వత్త ఏవోద్భవం యాంతి త్వయ్యంతే చ తథాలయం అపః సృజసి దేవత్వం త్వమస్సి పునరేవతాః పచ్యమానాస్త్వయా తాశ్చ ప్రాణినాం పుష్టికారణం దేవేషు తేజోరూపేణ కాంతా సిద్ధేష్వవస్థితః విషరూపేణ నాగేషు వాయురూపః పతత్రిషు మనుజేషు భవాన్ క్రోధో మోహ పక్షిమృగాదిషు అవష్టంభోసి తరుషు కాఠిన్యం త్వం మహీప్రతిః జలే ద్రవత్వం భగవాన్ జలరూపీ తథా నిలే వ్యాపిత్వేన తథైవాగ్నే నభస్యాత్మా వ్యవస్థితః త్వమగ్నే సర్వభూతా నామంతశ్చరసి పాలయన్ త్వామేకమాహు కవయస్త్వాహ మాహుస్త్రివిధం పునః త్వామష్టధా కల్పయిత్వా యజ్ఞవాహమకల్పయన్ త్వయా స్పృష్టమిదం విశ్వం వదంతి పరమర్షయః. త్వాం వృతే హి జగత్సర్వం సద్యో నశ్యేద్ధుతాశనః. తుభ్యం కృత్వా ద్విజం పూజాం స్వకర్మవిహితాం గతిం ప్రయాతి హవ్యకవ్యాధ్యైః స్వదా స్వాహాభ్యుధీరణాత్. పరిణామాత్మవీర్యా హి ప్రాణినామమరార్చితః దహంతి సర్వభూతాని తతో నిష్క్రమ్య హేతః. జాతవేదస్తవైవేయం విశ్వసృష్టిమహాద్యుతే తవైవ వైదికం కర్మః సర్వభూతాత్మకం జగత్. నమస్తే నలపింగాక్ష నమస్తేస్తు హుతాశనః పావకార్జ నమస్తేస్తు నమస్తే హవ్యవాహనః. త్వమేవ భుక్తపీతానాం పాచనాద్విశ్వపావకः సస్యానాం పాకకర్తా త్వం పోష్టా త్వం జగతస్థదాః. త్వమేవ మేఘస్త్వం వాయుస్త్వం బీజం సస్యహేతుకం పోషాయ సర్వభూతానాం భూతభవ్యభవో హ్యసిః. త్వం జ్యోతిః సర్వభూతేషు త్వమాదిత్యో విభావసుః. త్వమహస్త్వం తథా రాత్రిరుభే సంధ్యే తథా భవాన్. హిరణ్యరేతాస్త్వం వహ్నే హిరణ్యోద్భవకారణం. హిరణ్యగర్భశ్చ భగవాన్ హిరణ్యసదృశప్రభः. త్వం ముహూర్తం క్షణశ్చ త్వం త్వం త్రుటిస్త్వం తథా లవः. కళాకాష్ఠా నిమేషాది రూపేణాసి జగత్ప్రభోः. త్వమేతదఖిలం కాలः పరిణామాత్మకో భవాన్. యా జిహ్వా భవతः కాళీ కాలనిష్టాకరీ ప్రభోः. భయాన్న పాహి పాపేభ్యः ఐహికాచ్చ మహాభయాత్. కరాళీ నామ యా జిహ్వా మహాప్రళయకారణం తయా నహి పాహి పాపేభ్యः ఐహికాచ్చ మహాభయాత్. మనోజవాచ యా జిహ్వా లఘిమా గుణలక్షణాः తయా న పాహి పాపేభ్యः ఐహికాచ్చ మహాభయాత్. కరోతి కామం భూతేభ్యో యా తే జిహ్వా సులోహితాः తయా న పాహి పాపేభ్యः ఐహికాచ్చ మహాభయాత్. సుధూమ్రవర్ణా యా జిహ్వా ప్రాణినాం రోగదాహికాः తయా న పాపి పాపేభ్యः ఐహికాచ్చ మహాభయాత్. స్ఫులింగినీ చ యా జిహ్వా యతः సకలపుద్గలాः తయా న పాపి పాపేభ్యः ఐహికాచ్చ మహాభయాత్. యా తే విశ్వా సదా జిహ్వా ప్రాణినాం శర్మదాయినీः తయా నహి పాపేభ్య ఐహికాచ్చ మహాభయాత్. పింగాక్ష లోహితగ్రీవ కృష్ణవర్ణహుతాసనः త్రాహి మాం సర్వదోషేభ్యः సంసారాదుద్ధరేహ మాం. ప్రసీద వహ్నే కృశానో హవ్యవాహనః అగ్నిపావక శుక్రాది నామాష్టభిరుదీరితః అగ్నేగ్రే సర్వభూతానాం సముద్భూత విభావసో ప్రసీద హవ్యవాహాఖ్య అభిష్టుతమయావ్యయః త్వమక్షయో వహ్నిరచింత్యరూప సమృద్ధిమన్ దుష్ప్రసహోతి తీవ్రః త్వమవ్యయం భీమమశేషలోకం సమూర్తికోహంచ ధవాతి వీర్యః త్వముత్తమం సత్వమశేషసత్వః హృత్పుండరీకస్త్వమనంతమీడ్యం త్వయా తతం విశ్వమిదం చరాచరం హుతాసనైకో బహుధా త్వమృతః త్వమక్షయः సగిరివనా వసుంధరాः నవససో మార్కమహర్ధివాఖిలం మహోదధేర్జఠరగతం చ వాడవో భవాన్మి భూత్వా పరయా కరే స్థితః హుతాసనస్త్వమితి సదాభి పూజ్యసే మహాక్రతౌ నియమపరైర్మహర్షిభిः అభిష్టుతः పివసి చ సోమమధ్వరే వషట్కృతాన్యపి చ హవీంషి భూతయేః త్వం విప్రై సతతమిహేజ్యసే ఫలార్థం వేదాంగేష్వద సకలేషు గీయతే త్వం త్వద్దేతోర్యజనపరాయణాద్విజేంద్ర వేదాంగాన్యధిగమయంతి సర్వకాలేహి త్వం బ్రహ్మాయజన పరస్తథైవ విష్ణుః భూతేశ సురపతిరరమ్యా జలేశ సూర్యేందు సకల సురాసురాశ్చ హవ్యైః సంతోష్యాభిమత ఫలాన్యధాప్నువంతి అచ్చిర్భి పరమమహోపఘాతదుష్టం సంస్పృష్టం తవ శుచి జాయతే సమస్తం స్నానానాం పరమమతీవ భస్మనాసత్ సంధ్యాయాం మునిభిరతీవ సేవ్యసే తత్ ప్రసీద వహ్నే శుచినామధేయ ప్రసీద వాయో విమలాత్తిదీప్తే ప్రసీద మే పావక వైద్యుదాత్య ప్రసీద హవ్యాసన పాహి మాం త్వం యత్తే వహ్నే శివం రూపం ఏ చ తే సప్తహేతయః తం పాహి నస్తుతో దేవ పితాపుత్రమివాత్మజం ఇతి శ్రీ markandeyapuranam agnistotram సంపూర్ణం. మీరు కూడా ఈ అగ్నిస్తోత్రాన్ని ప్రతిరోజు వినండి. అగ్నిదేవుని అనుగ్రహంతో ఆరోగ్యం లభించి ఇంట్లోని అన్ని వాస్తు దోషాలు నశిస్తాయి, వంశవృద్ధి కూడా జరుగుతుంది. స్వస్తి. సనాతన ధర్మ ప్రచారంలో భాగంగా మనం ప్రతి వీడియో తర్వాత కూడాను మనం కొన్ని సనాతన ధర్మం గురించినటువంటి విషయాలను తెలుసుకుంటూ ఉన్నాం. ఈ వీడియోలో మనం అన్నం గురించి, భోజనం చేసే విధానాన్ని గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం. అన్నం పరబ్రహ్మ స్వరూపమని శాస్త్రంలో చెప్పబడింది. అలాగే ప్రతిరోజు కూడా 2 సార్లు భోజనం చేయాలని తైత్తిరీయ బ్రాహ్మణం కూడా చెబుతోంది. మనం భోజనం చేసేటప్పుడు ఏ విధంగా చేయాలి, ఏ రకమైనటువంటి పద్ధతులు పాటించాలి అన్నటువంటిది మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
భోజనం చేసేటప్పుడు ముందుగా శుచిగా శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని భోజనానికి కూర్చోవాలి. అలాగే మనం భోజనానికి కూర్చున్నప్పుడు మనం అరటి ఆకుల్లో కానీ పనస మేడి ఆకుల్లో కానీ భోజనం చేయటం ఉత్తమం. ఏవీ లేనప్పుడు మరి కంచాలు పెట్టుకోక తప్పదు. అలాగే ఆకులు వేసినప్పుడు ఎడమవైపుగా వాటి కొస ఉండాలి. అలాగే ఆకులు నీటితో కడిగి వడ్డన చేయాల్సి ఉంటుంది. మనం శాస్త్రంలో వడ్డన ఏ విధంగా చేయాలనేటువంటిది సైంటిఫిక్గా కూడా మనకి చెప్పడం జరిగింది. ముందర ఎదురుగుండా కూరలు, తర్వాత మధ్యలో అన్నం, కుడివైపు పాయసం పప్పు, ఎడమవైపు పిండి వంటలు, చారు లేక పులుసు, చివరికి పెరుగు కలిపిన లవణం వడ్డన చేయాలి. ఈ విధంగా వడ్డన చేసినటువంటి తర్వాత ఆజ్యం అంటే నేతిని అభికరించాలి. నేతి అభికారం లేకుండా అన్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తినటానికి వీల్లేదు. గృహస్థులు లాంటి వాళ్ళైతే ఉదయం రాత్రిపూట మాత్రమే భోజనం చేయాలి. మధ్యాహ్నం కానీ మరో సమయంలో కానీ భోజనం చేయటానికి వీల్లేదు. ఇక భోజనం ఎలా చేయాలని శాస్త్రం కూడా చెప్పడం జరిగింది. మౌనంగా భోజనం చేయాలి. భోజనం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడకూడదు. అలాగే భోజన కాలమందు మంచినీరు మనం ఏదైనా సరే కుడి భాగంలో ఉంచుకోవటం మంచిది. అలాగే భోజనం చేస్తూ పాదాలు ముట్టుకోవటం కానీ అలాగా పనులు చేయకూడదు. చిరిగిన ఆకుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా వడ్డించి భోజనాన్ని పెట్టకూడదు. అలాగే కాళ్ళకి చెప్పులతోనూ మంచాలపై కూర్చుండి కానీ లేకపోతే ఒళ్ళో కంచం పెట్టుకొని కానీ భోజనం చేయకూడదు. మనం బఫేలలో ఈ రకమైనటువంటి దోషాలు మనకి దొరుకుతూ ఉంటాయి. బఫేలకు వెళ్ళినప్పుడు చాలామంది చెప్పులు ఉంచుకొని ఆ డైనింగ్ టేబుల్ మీద కానీ వాటి టేబుల్స్ మీద పెట్టినటువంటి భోజనాన్ని చేస్తారు. ఆ విధంగా చేయటం అనేటువంటిది దోషం. కాబట్టి భక్తులు కానీ లేదా జనాలు ఇది గమనించి ఏ విధంగా చేస్తే బాగుంటుందన్న దాన్ని బట్టి మనం చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే భోజనాన్ని ఒక అన్నపూర్ణ స్వభావంతో, అన్నపూర్ణ తాలూకా ప్రసాదంగా మనం భావించి తినాలి. అలాగే భోజనం చేసిన తరువాత శుభ్రంగా చేయగడుక్కొని నీరు 3 సార్లు పుక్కిలించుకొని తర్వాత పాద ప్రక్షాళన చేయాలి. ఇలాగ పాద ప్రక్షాళన చేయటానికి కూడా శాస్త్రంలో ఒక విషయం చెప్పబడింది. మనం ఎవరింటికైనా వెళ్ళి భోజనం చేసినప్పుడు వాళ్ళింట్లో కనుక మనం పాద ప్రక్షాళన చేసుకున్నట్టయితే ఆ అన్నదాతకి మనం చేసినటువంటి పుణ్యంలో కొంచెం కొద్ది భాగం వచ్చి మన ఆశీస్సులు వాళ్ళకి లభించి ఆ కుటుంబం అంతా కూడాను వంశవృద్ధి కలుగుతుంది. అలాగే ఆచమనం చేసే పద్ధతి ఉన్నవాళ్ళు, అంటే ఏ అయితే సంప్రదాయాల్లో ఆచమనం చేస్తారో వాళ్ళు భోజనానికి ముందు అలాగే భోజనం చేసిన తర్వాత కూడా ఆచమనం చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మనం భోజన విధులను జాగ్రత్తగా గమనించి మనం ఈ రకంగా భోజనం చేసినట్లయితే తిన్న అన్నం జీర్ణం అవటమే కాకుండా శాస్త్రోక్తంగా కూడా ఉంటుంది. స్వస్తి.